బేతాళ కథ గీతారహస్యం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీలాంటి ఉత్తముడు ఇలాంటి క్షుద్రకర్మ చెయ్యకూడదు. అది పతనానికే దారితీస్తుంది. అందుకు నిదర్శనంగా నీకు రంగేశుడు అనే దొంగల నాయకుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం రంగపురం అనే నగరానికి సమీపంలో గల అరణ్యంలో ఒక గజ దొంగ తన పరివారంతో సహా ఉండేవాడు. ఆ గజ దొంగ కొడుకే రంగేశుడు. రంగేశుడు మంచి సూక్ష్మబుద్ధి కలవాడు. వాడు తన 14వ ఏట నుంచి తండ్రితో తిరిగి తండ్రి అనంతరం దొంగల నాయకుడు కాదగిన నైపుణ్యం సంపాదించాడు. చిన్నవాడుగా ఉండగానే ఒకసారి రంగేశుడు తన తండ్రి వెంట రంగపురంలో జరిగే ఉత్సవాలకు పోయి ఒకచోట భగవద్గీత పఠనం విన్నాడు. ఆ రోజున వాడు గ్రహించినదేమంటే, ప్రపంచంలో జరిగేదానికంతా అసలైన బాధ్యుడు దేవుడు. పోతే మనిషి ఏ ధర్మం ఆచరించినప్పటికీ తనకు కలిగే మంచి చెడ్డలకు సుఖదుఖాలకు అంటకుండా ఉంటే వాడికి మోక్షం లభిస్తుంది. ఈ భావాలు రంగేశుడి మనసులో గాఢంగా నాటుకున్నాయి. తండ్రి శ్రమ ఫలితంగా కొంతకాలానికి వాడు దొంగల ముఠాకు నాయకుడు అయ్యాడు. తన వృత్తి ధర్మం ప్రకారం దొంగతనాలు, దారిదోపిడీలు చేస్తూ చాలా ధనం సంపాదించాడు. కానీ అతను ఏనాడు భగవద్గీతలో విన్నది మరిచిపోలేదు. అతని మనోనిగ్రహము, దేవుడిలో విశ్వాసము ఏమాత్రమూ సడలలేదు. రాజుగారి భటులు అప్పుడప్పుడు అరణ్యంలో ఉండే దొంగల మీదికి దాడి చేస్తూ ఉండేవారు. అలా ఒకసారి ఆకస్మికంగా దాడి జరిగేసరికి దొంగలు ఎక్కడి వాళ్ళక్కడ తమ రహస్య స్థావరాలకు పారిపోయారు. రంగేశుడు కూడా విధిగా పారిపోవలసి వచ్చింది. అతను తన గుర్రం మీద చాలా దూరం పరిగెత్తిపోయి అమితమైన దాహబాధతో ఒక ముని ఆశ్రమం చేరాడు. ఆశ్రమంలో ఒక చెట్టు కింద ముని తపస్సు చేసుకుంటూ సమాధిలో ఉన్నాడు. ఆయన పక్కన కమండలం ఉన్నది కానీ అందులో నీరు లేదు. గత్యంతరం లేక రంగేశుడు ఆ ముని భుజం తట్టి, అయ్యా, తాగటానికి మంచినీరిప్పించండి అని అడిగాడు. ముని కళ్ళు తెరిచి ఆగ్రహంతో, ఓరి మూర్ఖుడా, నా తపస్సును భగ్నం చేసినందుకు శిల అయిపో అని శపించాడు. ముందు కాస్త మంచినీరు తాగటానికి ఇయ్యండి అన్నాడు రంగేశుడు. తనలో అంత తపశ్శక్తి ఉన్నా కూడా తన శాపం రంగేశుడికి తగలకపోయేసరికి ముని ఆశ్చర్యపడి రంగేశుడు మహాపురుషుడై ఉండాలనుకుని తన శక్తి చేత కమండలంలో నీరు తెప్పించి రంగేశుడికి ఇచ్చాడు. రంగేశుడు తన దాహం తీర్చుకుని తన తప్పు క్షమించమని మునిని కోరి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు.
రంగేశుడికి ఒక కొడుకుండేవాడు. వాడు కాలక్రమాన పెరిగి పెద్దవాడయ్యాడు. రంగేశుడు తన కొడుకు పెళ్లి చాలా వైభవంగా జరిపించాడు. అరణ్యంలో ఈ పెళ్లి మూలంగా జరిగిన సంచలనం గూఢచారులు పసిగట్టి రాజుకు తెలిపారు. రాజు పెద్ద సేనను పంపాడు. అది అర్ధరాత్రి సమయంలో దొంగల స్థావరాన్ని చుట్టుముట్టింది. రంగేశుడి పరివారమంతా సైనికులకు చిక్కారు. రంగేశుడి కొడుకు, అతని కొత్త వధువు కూడా సైనికులకు దొరికిపోయారు. ఒక్క రంగేశుడు మాత్రం చాకచక్యంతో తప్పించుకుని తన గుర్రం మీద పారిపోయాడు. రాజు దొంగలనందరినీ చెరలో పెట్టించి వారం రోజులలో రంగేశుడు వచ్చి పట్టుబడకపోతే నూతన వధూవరులైన అతని కొడుకు కోడళ్ల తలలు తీయించి కోట గుమ్మానికి వేళ్లాడదీయిస్తానని చాటింపు వేయించాడు. అయితే ఈ చాటింపు జరిగే సమయానికి రంగేశుడు చాలా దూరాన ఉండిపోవటం చేత అతనికి సకాలంలో వార్త అందలేదు. వార్త అంది అతను తిరిగి వచ్చేసరికి గడువు దాటిపోయింది. రంగేశుడు రాజుగారి కోటకు వచ్చి కోట గుమ్మాన వేళ్లాడుతున్న తన కొడుకు కోడళ్ల తలలు చూసి దుఃఖం పట్టలేక, అయ్యయ్యో, ఈ పాపిష్టి రాజు అక్రమంగా అమాయకులైన ఇద్దరి ప్రాణాలు పొట్టన పెట్టుకున్నాడే అని ఆక్రోశించాడు. మరుక్షణమే రంగేశుడు శిలగా మారిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, ముని శపించినప్పుడు శిలగా మారని రంగేశుడు ఏ శాపము లేకుండానే ఎందుకు శిలగా మారాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ముని శాపం తగలకపోవటానికి కారణం రంగేశుడిలో ఉండిన గొప్ప శక్తి. ఆ శక్తి భగవంతుడి యందు గల అతనికి పూర్తి నమ్మకం వల్ల, తాను ఏమి చేసినా నిమిత్తమాత్రుణ్ణి అని మనస్ఫూర్తిగా నమ్మడం వల్ల వచ్చింది. కానీ తన కొడుకు కోడళ్ల తలలను కోట గుమ్మం మీద చూడగానే అతని విశ్వాసం పోయింది. అతను వాళ్ళిద్దరినీ రక్షించే ఉద్దేశంతో రావటంలోనే దైవ నిర్ణయం మీద అతని విశ్వాసం చెలించింది. వాళ్ళ చావుకు రాజే పూర్తిగా బాధ్యుడయ్యాడని అనుకోవడంతో విశ్వాసం పూర్తిగా పోయింది. వెంటనే అతనికి మునిశాపం తగిలింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. మెజీషియన్ కథ బందిపోటునాయకుడు. చాంబాల్ ప్రాంతంలో షేర్ సింగ్ పేరు చెబితే హడలు. అతను దయాదాక్షిణ్యాలు ఎరగని కర్కోటకుడు. అతను ఎరిగినది డబ్బు, హత్యలు చెయ్యడమోను. అతని అనుచరులు అతని ఆజ్ఞ మీరితే మరణశిక్ష పొందేవాళ్ళు. ఆ మరణశిక్ష ఎలా జరిగేదంటే, పట్టాకత్తిని విషంలో ముంచి పొట్టలో దిగబొడిచేవాళ్ళు. నిందితుడు వెంటనే చచ్చేవాడు. షేర్ సింగ్ అతని అనుచరులు కొండ గుహలలో నివసించేవారు.
అక్కడికి దగ్గరలో ఫలవంతమైన గ్రామాలుండేవి. బందిపోటు దొంగలు ఆ గ్రామాల వాళ్లను బెదిరించి ధాన్యము, ఇతర వస్తువులు వసూలు చేసేవారు. వాళ్ళు అర్ధరాత్రి వేళ దూర ప్రాంతాలు కొల్లగొట్టి తమ గుర్రాల మీద చీకటి మాటున గుహల్లోకి పారిపోయేవాళ్ళు. షేర్ సింగ్ ఒకప్పుడు సైనికుడిగా పనిచేసి అన్ని రకాల తుపాకులను ఉపయోగించటంలో ప్రవీణుడయ్యాడు. అతను సేనలో ఉండగానే అతని భార్య చనిపోయినట్టు వార్త వచ్చింది. అతను వచ్చి చూసేసరికి అతని ఇల్లు బూడిద కుప్ప అయి ఉన్నది. ఆ దౌర్జన్యానికి కారకుడు ఆ ఊరి జమీందారు. ఆయనే షేర్ సింగ్ భార్యను, అతని చిన్న కొడుకును హత్య చేయించాడు. కోపం పట్టలేక షేర్ సింగ్ ప్రహరీ గోడ దూకి జమీందారు ఇంట చొరబడి పడకటింటి తలుపులు పగలగొట్టి జమీందారును అతని కుటుంబాన్ని దారుణంగా హత్య చేశాడు. తన పగ తీరగానే అతనికి భయం పట్టుకున్నది. అతను అరణ్యాలకు పారిపోయాడు. రక్షక భటులు అతని కోసం వెతికారు, కానీ ప్రయోజనం లేకపోయింది. అతన్ని పట్టి ఇచ్చిన వారికి పెద్ద బహుమతి ప్రకటించారు. అతను నిద్రాహారాలు లేకుండా ఒక రహస్య స్థావరానికి మారుతూ ఒకరోజు శంకర్ సింగ్ నాయకత్వం గల బందిపోటు ముఠాకు తారసపడ్డాడు. వాళ్ళ రహస్య స్థావరాలు అతను కనిపించిన ప్రాంతంలోనే ఉండటం చేత అతను రక్షక భటుల గూఢచారి అని అనుమానించి దొంగలు అతన్ని కొట్టబోయారు. కానీ శంకర్ సింగ్ వారిని వారించి షేర్ సింగ్ను ఎగాదిగా చూసి, రక్షక భటులు వెతుకుతున్న షేర్ సింగ్ లాగున్నాడు, ఇతన్ని పట్టించిన వారికి 10,000 రూపాయల బహుమానం ప్రకటించారు, బందీగా పట్టుకోండి అన్నాడు. షేర్ సింగ్ను తన స్థావరానికి చేర్చిన అనంతరం శంకర్ సింగ్ అతన్ని అనేక విధాల ప్రశ్నించి తృప్తిపడి అతన్ని తన ముఠాలో చేర్చుకున్నాడు. షేర్ సింగ్ తుపాకీ ఉపయోగించటంలో సామర్థ్యం కలవాడని, అతని గురి అమోఘమని త్వరలోనే స్పష్టమయ్యింది. 3 నెలలు తిరిగేసరికల్లా అతను శంకర్ సింగ్కు కుడి భుజం అయ్యాడు. తర్వాత కొద్ది కాలానికే శంకర్ సింగ్ రక్షక భటుల ప్రతిఘటనలో గుండు తగిలి చావడము, షేర్ సింగ్ ముఠాకు నాయకుడు కావటము జరిగింది. వెంటనే అతను తన అనుచరులకు మంచి శిక్షణ ఇచ్చి చాంబాల్లోయ మీద పడి గ్రామాలలో ఉండే జమీందారులతో యుద్ధం చేసి వారి ఆస్తులు కొల్లగొట్టి వారి పశువులను దోచుకుని తన భార్యాపుత్రుల చావుకు పగ తీర్చుకున్నాడు. షేర్ సింగ్ పెద్ద కొడుకు అజిత్ సింగ్ అనేవాడు తన తండ్రి ఉండిన గ్రామానికి 5 మైళ్ళ దూరాన మరొక గ్రామంలో ఉన్న పినతల్లి వద్ద పెరిగాడు. ఒకరోజు షేర్ సింగ్ అక్కడికి వెళ్ళి తన వెంట అజిత్ సింగ్ను తీసుకువచ్చాడు. తన కొడుకును తన ముఠాలో చేర్చి బందిపోటుగా తయారు చేయాలని అతని ఉద్దేశం. అజిత్ శిక్షణ పొంది తుపాకీ పేల్చటంలో సిద్ధహస్తుడయ్యాడు. కానీ అతను తుపాకీ మనిషికేసి గురి చేసినప్పుడు అతని చేతులు వణికేవి. తండ్రిని తృప్తిపరచటానికి అతను దోపిడీలలో పాల్గొనేవాడన్న మాటే గాని అతను ఎన్నడూ మనిషిని కాల్చి చంపలేదు. అతని తుపాకీ ఎప్పుడూ గురి తప్పేది. ఒకసారి ఒక పెద్ద రక్షక భట అధికారి నాయకత్వం కింద ఒక రక్షక భటదళం షేర్ సింగ్ ముఠా ఉండే స్థావరాలు గల కొండ దిగువన శిబిరం వేశారు. వెంటనే షేర్ సింగ్ వేగుల వాళ్ళు అతనికి ఈ సంగతి తెలిపారు. షేర్ సింగ్ ప్రతిచర్య నిర్ణయించి దానికి తన కొడుకు అజిత్ సింగ్ను నాయకుడిగా నియమించాడు. 20 మంది మెరికల లాంటి దొంగలు ఆయుధాలు తీసుకుని గుర్రాలెక్కి అజిత్ సింగ్ వెంట బయలుదేరారు. దొంగలు వేసిన మాటు ఫలించింది. చాలామంది రక్షక భటులు చనిపోయారు. రక్షక భటులు విసిరిన ఆయుధాల మూలంగా ఇద్దరు దొంగలు కూడా చచ్చారు. చావగా మిగిలిన రక్షక భటులు పారిపోయారు. వారి ఆయుధాలు దొంగలకు దొరికాయి. అధికారి పోలీసులకు చిక్కాడు. చోటా సర్దార్, ఇతన్ని మన సర్దారు దగ్గరికి తీసుకుపోదాం. ఆయన స్వయంగా ఇతగాడి తల నరికేస్తాడు అన్నాడు ఒక దొంగ అజిత్ సింగ్తో. ఎందుకొచ్చిన శ్రమ, ఇతని అంతు నేనే తేలుస్తాను, ఇలా అయ్యి అంటూ అజిత్ సింగ్ అధికారి మెడపట్టి పట్టుకుని పొదల మధ్యకు ఈడ్చుకుపోయాడు. అధికారి పెనుగులాడి తప్పించుకో చూశాడు. కానీ అజిత్ పట్టు ఉక్కు పట్టు. అతను అధికారికి కన్ను మలిపి పొదల చాటుకు తీసుకుపోయి, చూడు, నేను నిన్ను చంపబోవటం లేదు, నేను ఎన్నడూ హత్య చేసిన వాణ్ణి కాను అన్నాడు. అధికారి అజిత్ సింగ్కు కేసి అనుమానంగానూ ఆశ్చర్యంగానూ చూసి, బందిపోటువు హంతకుడివి కాకపోవటమేమిటి? మీ వాళ్ళు మా వాళ్లను ఎందరినో చంపారు. షేర్ సింగ్ మనుషులు హత్యలు చెయ్యరనడం హాస్యాస్పదం అన్నాడు. నా మాట నమ్ము, నేను విధి లేక బందిపోటు వృత్తిలో ఉన్నాను. నేను నీకన్నా మంచి పౌరుణ్ణే. కాలయాపన చెయ్యక నేను చెప్పినట్టు చెయ్యి. నేను ఆ చెట్టు మీద తుపాకీ పేల్చుతాను. నువ్వు చావు కేక పెట్టి బోర్లా పడుకో. నేను కత్తితో నా తొడ కోసుకుని నీ వీపు మీద రక్తం మరకలు వేస్తాను. నా మనుషులు ఇటు వస్తే ఆ రక్తం చూసి నువ్వు చచ్చిపోయావనుకుంటారు. మేం వెళ్ళాక నువ్వు ఇంటికి పో అన్నాడు అజిత్. అతను తాను చెప్పినట్టే చేసి తన మనుషుల వద్దకు తిరిగి వచ్చాడు. అందరూ పొదలగుండా తిరిగి వచ్చేటప్పుడు చచ్చిపడి ఉన్న అధికారి వాళ్లకు కనిపించాడు. చోటా సర్దార్, నీకు రక్తం కారుతున్నది, అది నువ్వు గమనించినట్టు లేదు, ఏమైంది అని ఒక దొంగ ఆత్రంగా అడిగాడు. ఆ దరిద్రుడు నన్ను నా కత్తితోనే పొడిచాడు. పర్వాలేదులే, స్థావరం చేరగానే కట్టు కట్టుకుంటాను అన్నాడు. సర్దార్, నీ కొడుకు ద్రోహం చేశాడు. చిక్కిన శత్రువును రక్షక భటాధికారి కాపూర్ను తప్పించుకుపోనిచ్చాడు అన్నాడు షేర్ సింగ్ వద్ద పెద్ద వేగులవాడు. లేదు, చంపాడు. ఏం మాట్లాడుతున్నావో ఆలోచించి మరీ మాట్లాడు అన్నాడు షేర్ సింగ్ కఠినంగా. నేను కళ్ళారా చూశాను సర్దార్. అతను తుపాకీతో కొట్టినది చెట్టును, అధికారిని కాదు. అతను కాపూర్ను చచ్చినట్టు పడుకోమని తన తొడ చీరుకుని అతని వీపు మీద రక్తం మరకలు వేశాడు. మీరంతా అతను చచ్చాడని సంబరపడుతుంటే అతను క్షేమంగా ఇల్లు చేరుకున్నాడు అన్నాడు వేగులవాడు.
క్రోధంతో షేర్ సింగ్ అజిత్ను పిలువు అని రంకెపెట్టాడు. అజిత్ ధైర్యంగా వచ్చాడు. వీడు చెప్పేది నిజమా అని షేర్ సింగ్ గర్జించాడు. నిజమే సర్దార్, కావలిస్తే నన్ను చంపుగాని హత్యలు చేయటానికి నన్ను పంపవద్దు, అది నా వల్ల కాదు. దయచేసి నన్ను క్షమించు నాన్న అన్నాడు. అలా అంటూ అతను చప్పున ఏడ్చేశాడు. షేర్ సింగ్ తన అనుచరులకేసి తిరిగి, ఆజ్ఞలను ఉల్లంఘించే ఈ మనిషిని ఏం చేయాలో చెప్పండి. వీడు నా కొడుకే కాని శాసనం అందరికీ శాసనమే. మీ నిర్ణయం ఏమిటో ఆలోచించి రేపు చెప్పండి అన్నాడు. షేర్ సింగ్ సైన్యంలో ఉండిన కాలంలో అతని ఇల్లు కనిపెట్టి ఉండటానికి జస్పాల్ అనే వయసు మళ్ళిన నౌకరు ఉండేవాడు. షేర్ సింగ్ తన కొడుకును తన వెంట తెచ్చినప్పుడు ఈ జస్పాల్ కూడా వచ్చి బందిపోటులో చేరాడు. దొంగలందరికీ సుష్టుగా వంట చేసి పెట్టడం అతని పని. అంతేగాని అతను దాడులలో పాల్గొనేవాడు కాదు. పసితనం నుంచి అజిత్ను పెంచినవాడు కావడం చేత జస్పాల్కు అతనంటే చాలా ప్రేమ. అజిత్కు రానున్న భయంకరమైన చావు తలుచుకుని అతను కుప్పకూలిపోయాడు. షేర్ సింగ్కు తన కొడుకు కన్నా అనుచరులు ఎక్కువ. పట్టాకత్తిని విషంలో ముంచి పొట్టలో పొడుస్తారు. పట్టాకత్తిని పొట్టలో దిగబడవటం గురించి అదే పనిగా ఆలోచిస్తూ ఉండగా జస్పాలుడికి ఏనాటి మాటో ఒకటి గుర్తుకొచ్చింది. యువకుడుగా ఉండగా అతను ఒక ఐంద్రజాలికుడి వద్ద పనిచేసేవాడు. ఆ ఐంద్రజాలికుడు ఇదే అద్భుతం చేసేవాడు. అది చేయటం జస్పాల్కు కూడా తెలుసు. అందుకు కావలసినది ఒక అర్ధచంద్రాకారం గల గొట్టం. దాన్ని దుస్తుల చాటున మనిషి నడుముకు అమర్చుతారు. దాని ఒక చివర మనిషి బొడ్డు దగ్గర, ఒకటి వెనక వెన్ను దిగువన ఉంటాయి. కత్తి సూటిగాను తేలికగాను వంగేదిగాను ఉండాలి. దాని మొన బొడ్డు వద్ద ఆనించి నింపాదిగా తోస్తే కత్తి గొట్టం వెంబడి వంగుతూ పోయి వెన్ను వద్ద బయటికి వస్తుంది. రక్తం కూడా కనబరచాలంటే గొట్టంలో ఏ కోడి రక్తమో నింపి గొట్టం చివరలు రెండూ మూసేయాలి. జస్పాల్ వెంటనే ఈ పథకం ఆలోచించి దొంగలకు కత్తులు కటార్లు చేసి పెట్టే కమ్మరి వద్దకు వెళ్ళి అతని సహాయంతో తనకు కావలసిన విధంగా గొట్టం తయారు చేయించుకుని అందరూ నిద్రపోతున్న సమయంలో దాన్ని అజిత్ నడుముకు అమర్చాడు. రక్తం కూడా కనబడ్డానికి అతను ఆ గొట్టంలో కోడి రక్తం నింపాడు. ఈ కమ్మరికి జస్పాల్కు మంచి స్నేహం. మిగిలిన దొంగలు బయటికి పోయినప్పుడు స్థావరంలో వీళ్ళిద్దరే మిగిలిపోతూ ఉండేవాళ్ళు. మర్నాడు తెల్లవారుజామున దొంగలు సమావేశమై అజిత్ సింగుకు మరణదండన విధించాలని తమ నిర్ణయం తెలిపారు. మన ఆచారం ప్రకారం నిందితుణ్ణి వధించండి అన్నాడు షేర్ సింగ్. జస్పాల్ అతనితో, అజిత్ నా చేతుల మీదుగా పెరిగాడు. అతన్ని నా చేతులతోనే చంపి అతని జన్మస్థలంలో నేనే దహనం చేస్తాను, అనుమతి ఇయ్యి అన్నాడు. శిక్షితుడికి అభ్యంతరం లేకపోతే అలాగే చెయ్యి అన్నాడు షేర్ సింగ్ జీరపోయిన కంఠంతో. ఏమంటావు అని జస్పాల్ అజిత్ను అడుగుతూ కన్ను మలిపాడు.
నా చివరి కోరిక అదే అన్నాడు అజిత్. అతను చేతులు కట్టుకుని ముందుకు వచ్చి నిలబడ్డాడు. జస్పాల్ కత్తి తీసుకుని దాన్ని విషపు కుండీలో ముంచాడు. మిగిలిన దొంగలు తృప్తిపడి ఎడంగా వెళ్ళారు. జస్పాల్ జై భవానీ అని అరిచి కత్తి మొనను అజిత్ సింగ్ పొట్టకు ఆనించి బలంగా తోశాడు. కత్తి మొన అజిత్ వెన్ను నుంచి బయటికి వచ్చేటప్పుడు దాని వెంట రక్తం కూడా వచ్చింది. అజిత్ కింద పడి కాళ్ళు చేతులు తన్నుకుని నిశ్చలంగా ఉండిపోయాడు. షేర్ సింగ్ పెద్దగా అరిచి కళ్ళు చేతులతో కప్పుకున్నాడు. అంతా అయిపోయింది. జస్పాల్ కత్తిని లాగేసి ఒరలో పెట్టేశాడు. అతను అజిత్ను ఎత్తి భుజాన వేసుకుని గుర్రం మీద బయలుదేరాడు. అతను కొండ దిగుతూ ఉండగా రక్షక భటదళం అతన్ని చుట్టుముట్టింది. జస్పాల్ అజిత్ను కిందికి దించాడు. ఇద్దరూ పట్టుబడ్డారు. తర్వాత దొంగలకు రక్షక భటులకు భయంకరమైన పోరాటం జరిగి అందులో షేర్ సింగ్ గుండు దెబ్బతిని మరణించాడు. అతని అనుచరులలో చచ్చిన వాళ్ళు చావగా మిగిలిన వాళ్ళు దొరికిపోయారు. రక్షక భటాధికారి కాపూర్ సహాయంతో అజిత్కు 5 ఏళ్లు మాత్రమే ఖైదు పడింది. 5 ఏళ్ల అనంతరం అతను పెళ్లాడి జస్పాల్తో సహా మంచి పౌరుడుగా జీవించాడు. కథ సమాప్తం. అపకారంలో ఉపకారం. ఒకానొకప్పుడు భువనగిరిని హేమశంకరుడనే రాజు ఏలుతూ ఉండేవాడు. పరిపాలనా దక్షతతో పాటు కళాపోషణలో కూడా ఆయన పేరుపడ్డాడు. ప్రతి సంవత్సరం హేమశంకరుడు కొద్ది రోజుల పాటు కొత్త ప్రదేశంలో రాజ్య వ్యవహారాలకు దూరంగా రాణితో గడిపి వచ్చేవాడు. ఆ సమయంలో రాజు రాణి ప్రకృతి దృశ్యాలను తప్ప వేటిని పట్టించుకునేవారు కాదు. ఆ విధంగా ఒకసారి రాజు రాణి అరుణాచలం అనే ఊరు వెళ్ళారు. అది రెండు కొండల నడుమ ఉంది. ఎంతోమందికి ఆ ప్రాంతం గురించి తెలియదు. కానీ ప్రకృతి సౌందర్యంలో ప్రత్యేకత ఉన్న ఊరది. అక్కడ కొత్త రకం చెట్లున్నాయి. కనీ విని ఎరుగని రంగురంగుల పూలున్నాయి. ఊరుకు అందాన్నివ్వడానికా అన్నట్లు వంపులు తిరిగి ప్రవహించే సెలయేరుంది. ఆ సెలయేట్లో వెండి బంగారాల్లా మెరిసే చేపలున్నాయి. ఇవన్నీ చాలవన్నట్లు ఏటా ఒకానొక ఋతువులో ఎక్కడి నుంచో వివిధ జాతుల పక్షులు వలసకు వచ్చి కొంతకాలం ఉండి వెళ్ళిపోతాయి. ఆ ఊరు ఎంత బాగుందంటే ఆ పక్షులు అక్కడ వాలితేనే అందమనిపిస్తుంది. హేమశంకరుడు అరుణాచలం చేరిన 2 రోజులకు వలస పక్షులు వచ్చాయి. రాజు రాణి ఆ ఊరి అద్భుత సౌందర్యానికి మురిసిపోయారు. రాణికైతే శాశ్వతంగా అక్కడే ఉండిపోవాలని అనిపించింది. వాళ్ళు అనుకున్న దానికన్నా మరికొద్ది రోజులు అక్కడ గడిపి రాజధానికి వెళ్ళిపోయారు. రాజధాని చేరిన రోజునే హేమశంకరుడు తన కొలువులో పనిచేస్తున్న చపలుణ్ణి పిలిచి అతనికి బంగారు నాణేలు బహూకరించాడు. ఈ చపలుడు రాజుకెంతో ఇష్టుడు. ఆయనకు నచ్చే మాటలు చెప్పడంలో అఖండుడు. అతను అరుణాచలంలో పుట్టి పెరిగి పెద్దవాడై ఆ తర్వాత పొట్ట చేత పట్టుకుని వచ్చి భువనగిరిలో స్థిరపడ్డాడు. అతను చెప్పడం వల్లనే రాజు ఈ పర్యాయం అరుణాచలం వెళ్ళాడు.
చపలుణ్ణి సన్మానించడంతో ఆగక రాజు అరుణాచలం గురించి ప్రతి ఒక్కరి వద్ద చెప్పసాగాడు. ఆ సంవత్సరం వలస పక్షులు ఇంకా ఎగిరిపోకుండానే మరెందరో అరుణాచలం వెళ్ళి వచ్చారు. కొన్నాళ్లు గడిచాయి. ఒక రోజున హేమశంకరుడు చపలుడితో ఇష్టాగోష్ఠి చేస్తూ, తలచుకున్నప్పుడల్లా అరుణాచల శోభ నా మనసును పరవశింపచేస్తోంది. నీకేమైనా కోరిక ఉంటే చెప్పు అన్నాడు. చపలుడు వెంటనే, ప్రభూ, అరుణాచలంలో మరొక గొప్పతనమున్నది. ఆ ఊరు సరస్వతీ ప్రసన్నం. అక్కడికి వెళితే చాలు, మనిషిలో కవిత్వం పుట్టుకొస్తుంది. అరుణాచలం వెళ్ళి వచ్చిన సామాన్యులందరినీ పిలిచి ఒకచోట సమావేశపరచండి. వారిని పోటీపడి కవిత్వం చెప్పమనండి. ఉత్తమ కవిని సన్మానించండి అన్నాడు. నీ కోరిక సమంజసంగా ఉంది అని రాజు చపలుణ్ణి మెచ్చుకున్నాడు. చపలుడు ఈ విధంగా కోరడానికి కారణమున్నది. చాలా కాలంగా అతనికి తన కవిత్వం 10 మందికి వినిపించాలని ఉంది. తను రాసిన కొన్ని కవితలను అతను లోగడ ఒకసారి ఆస్థాన కవి చతురమతికి వినిపించాడు. ఆయన అవి విన్నాక అతనితో, నువ్వు చాలా తెలివైన వాడివని చాలామంది అనుకుంటున్నారు. ఈ కవితలు వింటే అందరూ నవ్వుతారు. రాజు విన్నాడంటే నిన్ను వేళాకోళం చేస్తారు. నీ కవితలు నిన్ను చిన్నపుచ్చుతాయి అని హెచ్చరించాడు. తన కవితలు బాగుంటాయని చపలుడి నమ్మకం. ఆస్థాన కవి తనంటే అసూయపడ్డాడని అతని అనుమానం. కానీ ఆయన మాటల్లో నిజముంటే తనకు రాజు ప్రాపకం పోతుందని భయపడ్డాడు. అయితే అప్పటి నుంచి మంచి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇప్పుడది రాగానే ఇలా ఉపయోగించుకున్నాడు. అరుణాచలం చూసి వచ్చిన వారందరితో కవితాగోష్ఠి ఏర్పాటయ్యింది. అది వినటానికి ఎందరో శ్రోతలు ఉత్సాహంగా వచ్చారు. ఉత్తమ కవికి 10,000 వరహాలు బహుమానం. పోటీలో గతంలోనే కవులుగా ప్రసిద్ధులైన వారు పాల్గొనకూడదు. కవిత్వం అరుణాచలం శోభ గురించే చెప్పాలి. అప్పటికే కవులైన వారు పాల్గొనకూడదన్న నియమం ఉండటంతో కవులు కాని వారందరికీ ఆశ పుట్టింది. ఆ విధంగా అరుణాచలం చూసి వచ్చిన వారందరూ ముందుకు వచ్చారు. పోటీ ప్రారంభానికి ముందు రాజు ఆస్థాన కవి చతురమతిని న్యాయ నిర్ణేతగా ప్రకటించాడు. దీనికి చపలుడు అభ్యంతరం చెబుతూ, ప్రభూ, చతురమతి మహాపండితుడు. జీవితమంతా కావ్యాలతో గడుపుతున్నవాడు. సామాన్యుల కవిత్వంలో గుణదోషాలెన్నటం ఆయనకు సాధ్యం కాదు. ఎందువల్లనంటే ఏ కవిత ఆయనకు నచ్చకపోవచ్చు. తమరు అరుణాచలం చూసి వచ్చారు. కవిత్వంలో ప్రవేశమున్నవారు. తమరే ఈ పోటీకి న్యాయ నిర్ణేతగా వ్యవహరించటం సమంజసం అన్నాడు. హేమశంకరుడు తటపటాయించాడు. కానీ చతుర్మతి కూడా చపలుణ్ణి బలపరచటంతో అంగీకరించక తప్పలేదు. పోటీ ప్రారంభమయ్యింది. అందరూ ఆశ్చర్యపడే విధంగా ఎందరో సామాన్యులు అరుణాచలంపై చక్కని కవితలు వినిపించారు. ఆ పోటీలో చపలుడు కూడా పాల్గొని తన కవితలు వినిపించాడు.
అందరూ తమ తమ కవితలను వినిపించటం అయ్యాక చతుర్మతి, ప్రభు, నాదొక చిన్న మనవి. మనమందరం ఇప్పుడెన్నో చక్కని కవితలు విన్నాం. అరుణాచల సందర్శనం వల్ల కవులు కాని వారందరూ కవులవుతారని రుజువయ్యింది. అయితే దర్శన మాత్రానికే కవిత్వం పుట్టుకొస్తుంటే అరుణాచలంలో పుట్టి పెరిగిన వాడికి నరనరాల్లోనూ కవిత్వమే ప్రవహించాలి. అటువంటి వారికి పోటీలో పాల్గొనే అర్హత ఉండకూడదు. కారణం, లోగడే కవులైన వారు ఇందులో పాల్గొనరాదు కదా అన్నాడు. పోటీలో పాల్గొన్న వారిలో అరుణాచలంలో పుట్టి పెరిగిన వాడు చపలుడొక్కడే. హేమశంకరుడి నిర్ణయాన్ని ఆమోదించటంతో చపలుడు ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. పోటీ ముగిసింది. ఉత్తమ కవికే కాక అర్థవంతమైన కవితలు వినిపించిన మరికొందరికి కూడా రాజు తగిన బహుమతులిచ్చి పంపాడు. చపలుడికి ఆస్థాన కవి చతుర్మతి మీద ఆగ్రహం కలిగింది. ఒకప్పుడు ఆయన తన కవితలు వింటే నలుగురు నవ్వుతారని, తనకు కవిత్వం రాదని అన్నాడు. ఈరోజు కవిత్వం నరనరాలా ప్రవహిస్తున్నది కాబట్టి పోటీలో పాల్గొనే అర్హత లేదన్నాడు. ఈ విషయం రాజుకు చెబితే చతుర్మతిని క్షమించడు సరికదా, శిక్షించే అవకాశం కూడా ఉంది. ఇలా ఆలోచించి అతను రాజును కలుసుకుందామని అనుకుంటూ ఉండగా అతనికి రాజు నుంచే పిలుపు వచ్చింది. అతను వెంటనే వెళ్ళాడు. హేమశంకరుడు అతన్ని చూస్తూనే, ప్రియవాక్యాలతో నువ్వు నన్నే మెప్పించగలవనుకున్నాను. మన కొలువులో నీకింకా మంచి మిత్రులున్నట్లు తెలియదు. ముఖ్యంగా మన ఆస్థాన కవి చతుర్మతికి నీకు ఇంత స్నేహభావమున్నదని నేనెరగను. ఆ స్నేహభావమే ఈరోజు నన్నొక ధర్మ సంకటం నుంచి కాపాడింది అన్నాడు. రాజు వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడా అనిపించింది చపలుడికి. లేకుంటే తనకు అపకారం తలపెట్టిన చతుర్మతికి తన పట్ల స్నేహభావమా? హేమశంకరుడు చెప్పుకుపోసాగాడు. ఒంటికి అత్తరు పూసుకుంటే పరిమళం ఒకరోజు లేక 2 రోజులుంటుంది. పూల సహజ పరిమళమే చెట్టు నుంచి వేరైన కాసేపటికే మటుమాయం. అరుణాచల విషయంలోనూ అంతే. నువ్వు అక్కడే పుట్టి పెరిగుండొచ్చు, కానీ అక్కడకు వెళ్ళి చాలా కాలమయ్యింది. ఇటీవలనే అరుణాచలం చూసి వచ్చిన వారందరి కవిత్వంలోనూ ఎంతో కొంత పరిమళముంది. ఎప్పుడో చూసిన కారణంగా నీ కవిత్వంలో బొత్తిగా పసలేదు. నీకు బహుమతి ఇవ్వాలంటే ఉత్తమ కవికి అన్యాయం చేయటమే అవుతుంది. అందువల్ల నిన్ను పోటీ నుంచి తెలివిగా తప్పించిన చతుర్మతి నన్ను ధర్మ సంకటం నుంచి కాపాడాడు అన్నాడు. దీంతో చపలుడికి తన కవిత్వపు స్థాయి అర్థమైంది. చతుర్మతి కారణంగా తనకు బహుమతి రాకపోవటం అపకారమే అయినా తమ అసమర్థత తెలియని అసమర్థులను పోటీ నుంచి తప్పించటం వాళ్లకు అపకారంలో ఉపకారం కాగలదని అసమర్థులందరూ తెలుసుకోవటం మంచిదే కదా అనుకున్నాడు. కథ సమాప్తం.